Hi friends, welcome to Suryakiran real estate. Friends, ఈరోజు మీకోసం మంచి ప్రైమ్ లొకాలిటీలో G plus one independent house అనేది తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఇది ఎక్కడ ఏంటి అనేది మీకు పూర్తి వివరాలు చెప్తాను. చాలామంది కస్టమర్స్ ముందే అడుగుతున్నారు ఫ్రెండ్స్, ఇది లొకేషన్ అండ్ ప్రైస్ చెప్పండి అని చెప్తున్నారు. మీకోసం ఈ లొకేషన్ వచ్చేసి ఇది వచ్చి ఉప్పల్కి దగ్గరలో కాచవాని సింగారం ఫ్రెండ్స్. ఇది దీని ప్రైస్ వచ్చి సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది G plus one independent house friends. ఇది మీరు చెప్పినట్టే నేను లొకేషన్ అండ్ ప్రైస్ అయితే చెప్పాను ఫ్రెండ్స్. ఇది చూసేవాళ్ళు కంపల్సరీగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇది లైక్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఎవరైతే హౌస్ కోసం వెతుకుతున్నారో వాళ్ళకు కూడా ఇది షేరింగ్ అన్నది అవుతుంది ఫ్రెండ్స్. ఇది ఇలా చేయడం వల్ల మీరు కూడా వాళ్ళకి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇది ఇదే చూడండి, హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ కల్లా జీ ప్లస్ వన్ ఫ్రెండ్స్. ఇది ఇంటి ముందు వచ్చేసి ముప్పై ఫీట్ల రోడ్ ఉంది మనకి. చుట్టుపక్కల లొకేషన్ కూడా వెరీ డెవలప్డ్ లొకేషన్. మనకి హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో హండ్రెడ్ ఫీట్ రోడ్ ఉంది ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇది హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ గల ఇండిపెండెంట్ హౌస్ ఫ్రెండ్స్. ఇది దీని సైజ్ వచ్చి థర్టీ ఇంటూ థర్టీ సైజ్ గల ఇండిపెండెంట్ హౌస్ ఫ్రెండ్స్. ఇది హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్. కింద వచ్చేసి విశాలమైన కార్ పార్కింగ్ ఉంది చూడండి. రెండు కార్లు అయితే ఈజీగా పార్క్ చేసుకోవడానికి అవకాశం ఉంది. ఇక్కడ వచ్చేసి మనకి బోరు సంపు ఉంది చూడండి. మున్సిపల్ వాటర్ ఇట్లా మొత్తం ఉంది ఫ్రెండ్స్. ఇది ఇది బోరు, ఇది సంపు ఫ్రెండ్స్. ఇది మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా ఉంది మనకి. ముందైతే సీసీ రోడ్ గిట్ల ఉంది చూడండి. ఈజీగా రెండు కార్లు, పెద్ద కార్లు అయితే రెండు పార్క్ చేసుకోవడానికి అవకాశం ఉంది ఫ్రెండ్స్. ఇది టూ వీలర్ పార్క్ చేసుకోవడానికి అవకాశం ఉంది. కింద వచ్చేసి మనకి వన్ బిహెచ్కే అయితే ఇవ్వడం జరిగింది. చాలా నీట్గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది బిల్డర్ వచ్చేసి మంచి క్వాలిటీ మెటీరియల్ అయితే యూజ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది చూస్తే మీరే చెప్తారు, మంచి మెటీరియల్ అయితే యూజ్ చేయడం జరిగింది. చూడండి ఎంత విశాలంగా ఉందో, మంచి కలర్స్తో చాలా అట్రాక్టివ్గా ఉంటుంది హౌస్ వచ్చేసి మనకి. ఇప్పుడు మనం కింద చూద్దాం ఫ్రెండ్స్. ఇది కింద చూడండి, మంచి టైల్స్ అయితే యూజ్ చేయడం జరిగింది. ఇవి మంచి కాస్ట్లీ టైల్స్ ఫ్రెండ్స్. ఇది fall ceiling and fall ceiling lights అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి వాష్రూమ్ ఫ్రెండ్స్. ఇది డోర్ కూడా చూడండి, ఫ్లష్ డోర్స్. ఇది వచ్చేసి మంచి కలర్స్తో చాలా అట్రాక్టివ్గా ఉంది. ఇది డ్రెస్సింగ్ అనుకోవచ్చు. ఇక్కడ మెయిన్ సిట్టింగ్ హాల్ ఫ్రెండ్స్. ఇది మెయిన్ సిట్టింగ్ హాల్. ఇక్కడ టీవీ ఫ్రేమ్ అన్నీ ఉన్నాయి. ఇది కిచెన్, ఇది బెడ్రూమ్ ఫ్రెండ్స్ మనకి. ఇది టీవీ ఫ్రేమ్. ఇది ఇది వచ్చేసి మనకి వాష్రూమ్ ఫ్రెండ్స్. ఇది వాష్రూమ్ వెస్టర్న్ ఇండియన్ అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇందులో చూడండి, టైల్స్ అయితే మెరిసిపోతున్నాయి. మంచి కాస్ట్లీ టైల్స్ అయితే యూజ్ చేయడం జరిగింది. ఇది ఒక బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది బెడ్రూమ్. ఇందులో కూడా విండోస్ ఇట్లా ఉన్నాయి. పర్ఫెక్ట్ వెంటిలేషన్ ఉన్నది వస్తుంది ఫ్రెండ్స్ మనకి. యూపీవీసీ విండోస్ ఇది. మినిమం థర్టీ ఇయర్స్ లైఫ్ అయితే వస్తుంది. ఈ fall ceiling and fall ceiling lights, shelves ఇట్లా మొత్తం ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది వుడ్ వర్క్ చేయించుకుంటే కూడా మనకి తక్కువ ఖర్చులో అన్నది వుడ్ వర్క్ అనేది కంప్లీట్ అవుతుంది ఫ్రెండ్స్ మనకి. చూడండి, గ్రానైట్ ఫినిషింగ్ అయితే ఇవ్వడం జరిగింది ఇక్కడ. యూపీవీసీ విండోస్ ఫ్రెండ్స్ ఇది. చూడండి ఎంత నీట్గా, చాలా నీట్గా, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది బిల్డర్ వచ్చేసి. ఇది కిచెన్ ఫ్రెండ్స్. ఇది కిచెన్ ఇక్కడ సెట్ అయితే ఇవ్వడం జరిగింది వాస్తు ప్రకారంగా ఆనకుంటా వాల్కి. ఇక్కడ మనకి సెల్ఫ్స్ ఇట్లా పూర్తిగా ఇవ్వడం జరిగింది చూడండి. వుడ్ వర్క్ చేయించుకుంటే మనకి తక్కువ ఖర్చుతో వుడ్ వర్క్ అనేది కంప్లీట్ అవుతుంది ఫ్రెండ్స్. ఇది సెల్ఫ్స్ ఇవ్వడం వల్ల పర్ఫెక్ట్ వెంటిలేషన్ ఉంటుంది వన్ బిహెచ్కేకి. ఇదే చూడండి, పార్కింగ్ అయితే చాలా బాగా ఇచ్చారు ఫ్రెండ్స్. ఇది నాకైతే బాగా నచ్చింది పార్కింగ్. రెండు కార్లు ఈజీగా పార్క్ చేసుకోవడానికి అవకాశం ఉంది ఫ్రెండ్స్ ఈ ఇంటికి. హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ ఇల్లు ఇది. బోరు సంపు అన్నీ ఉన్నాయి. ఈ స్టెప్స్ పక్కన కూడా మనకి ఇవ్వడం జరిగింది. కామన్ వాష్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది దీని కింద యూజ్ చేస్తే యూజ్ చేయొచ్చు, లేదంటే లేదు. మొత్తం గ్రానైట్ ఫినిషింగ్ అయితే ఇవ్వడం జరిగింది చూడండి స్టెప్స్కి. ఇక్కడ స్టీల్ రాడ్ కూడా ఇస్తుంది ఫ్రెండ్స్. ఇది స్టీల్ రాడ్ ఇస్తారు. ఇప్పుడు వచ్చేసి మనం ఫస్ట్ ఫ్లోర్లో వచ్చాం ఫ్రెండ్స్. ఇది పైన కూడా మనకి fall ceiling fall ceiling lights ఉన్నాయి చూడండి. విశాలమైన కారిడార్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ నార్త్ ఈస్ట్ రెండు వైపులా డోర్ అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఇండియన్ టేక్ డోర్స్ ఇవి చూడండి. ఇక్కడ గల్లీ ఇవ్వడం జరిగింది. ఈస్ట్ వైపు మనకి డోర్ ఉంది అండ్ నార్త్ వైపు డోర్ కూడా ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది పర్ఫెక్ట్ వాస్తుతో కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది. మంచి క్వాలిటీ మెటీరియల్ కూడా యూజ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది చూడండి, పైన కూడా మంచి టైల్స్ అనేది యూజ్ చేయడం జరిగింది చూడండి. ఇండియన్ టేక్ డోర్ ఫ్రెండ్స్ ఇది. ఇది మెయిన్ సిట్టింగ్ హాల్ ఫ్రెండ్స్. ఇది చాలా విశాలంగా చాలా పెద్దగా అయితే ఇవ్వడం జరిగింది చూడండి. మెయిన్ సిట్టింగ్ హాల్ అండ్ అక్కడ డైనింగ్ కూడా వస్తుంది ఫ్రెండ్స్ మనకి. Fall ceiling and fall ceiling lights కూడా ఉన్నాయి చూడండి. చాలా నీట్గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది ఈ హౌస్ వచ్చేసి పర్ఫెక్ట్ వెంటిలేషన్ ఉంటుంది మనకి. ఈస్ట్ వైపు కూడా మనకి డోర్ అన్నది ఇవ్వడం జరిగింది. నార్త్ ఈస్ట్ రెండు వైపులు అయితే డోర్ ఇవ్వడం జరిగింది. పర్ఫెక్ట్ వాస్తు ఉంది ఫ్రెండ్స్. ఇది యూపీవీసీ విండోస్ చూడండి ఎంత విశాలంగా ఉందో. టూ బెడ్రూమ్స్ అయితే పైన ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్ ప్రజెంట్ అయితే. ఇవి ఇండియన్ టేక్ డోర్స్. చుట్టుపక్కల లొకేషన్ కూడా వెరీ డెవలప్డ్ లొకేషన్లో ఉంది ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అయిపోతున్నాం. ఇది మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది మెయిన్ సిట్టింగ్ హాల్. ఇది ఈ పూజ కూడా ఇవ్వడం జరిగింది. ఇందులోనే మనకి పూజ, ఓపెన్ కిచెన్ అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ మనకి ఇది పూజ రూమ్ ఫ్రెండ్స్. ఇది ఇది పూజ రూమ్, ఇది ఓపెన్ కిచెన్, ఇది పూజ. చూడండి, మంచి డిజైనింగ్తో చాలా అట్రాక్టివ్ ఉంది. మంచి టైల్స్ అయితే లోపల వేయడం జరిగింది. ఇది కిచెన్ ఫ్రెండ్స్. ఇది ఓపెన్ కిచెన్, సెల్ఫ్స్ కూడా ఇవ్వడం జరిగింది ఇక్కడ. ఇది మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది మాస్టర్ బెడ్రూమ్ చూడండి, చాలా విశాలంగా చాలా పెద్దగా ఉంటుంది. సెల్ఫ్స్ ఇట్లా మొత్తం ఉన్నాయి. And fall ceiling and fall ceiling lights ఉన్నాయి ఫ్రెండ్స్ ఇందులో. చూడండి, ఇది మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇందులో కూడా మనకి విండోస్ అయితే ఇవ్వడం విండో అయితే ఇవ్వడం జరిగింది. ఇది అటాచ్డ్ వాష్రూమ్ ఫ్రెండ్స్. ఇది అటాచ్డ్ వాష్రూమ్. ఇక్కడ వెస్టర్న్ అయితే ఇస్తాడు ఫ్రెండ్స్. ఇందులో వెస్టర్న్ ఇస్తారు. ఇవి లాస్ట్లో ఫిట్ చేస్తారు ఫ్రెండ్స్. ఇది ఇది మాస్టర్ బెడ్రూమ్. సెల్ఫ్ గిట్ అయితే పూర్తిగా ఇవ్వడం జరిగింది. మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ అయితే చేయించడం జరిగింది ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇది U P V C windows and granite finishing అయితే ఇవ్వడం జరిగింది. ఇటువైపు అయితే రోడ్ ఉంది. మనకి ఈ రోడ్ ఉండడం వల్ల మనకి పర్ఫెక్ట్ వెంటిలేషన్ అన్నది వస్తుంది ఫ్రెండ్స్ మనకి. ఇది వచ్చి మాస్టర్ బెడ్రూమ్ చూడండి. ఫ్లష్ డోర్ కూడా మంచి ఫ్లవర్స్తో డెకరేషన్ అనేది ఉంది. ఇది ఓపెన్ కిచెన్. ఇక్కడ వచ్చేసి మీకు వాష్ ఏరియా అనేది చూపిస్తాను ఫ్రెండ్స్. ఇది ఇది వచ్చేసి వాష్ ఏరియా. ఇది చూడండి, వాష్ ఏరియా పర్ఫెక్ట్ వెంటిలేషన్తో చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఇటువైపు అయితే మనకి డోర్ అన్నది, రోడ్ అన్నది ఉంది ఫ్రెండ్స్. ఇది రోడ్డు. దీని ఇంటి ముందు కూడా మనకి హౌజెస్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది ఇంటి ముందు వచ్చి థర్టీ ఫీట్ రోడ్ ఉంది. చుట్టుపక్కల లొకేషన్ కూడా వెరీ డెవలప్డ్ లొకేషన్లో ఉంది ఫ్రెండ్స్. ఇది ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి ఉప్పల్కి దగ్గరలో, ఇది కాచవాని సింగారంలో ఉంది ఫ్రెండ్స్. ఇది ఫిర్జాదిగూడ నుంచి లోపలికి వెళ్తే కాచవాని సింగారంలో ఉంటుంది. హండ్రెడ్ ఫీట్ రోడ్కి అయితే ఎగ్జాక్ట్గా హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇక్కడ ఇది వాష్రూమ్ అండ్ వాష్రూమ్ పైన కూడా మనకి లో రూఫ్ అనేది ఇవ్వడం జరిగింది. ఇది సెకండ్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది సెకండ్ బెడ్రూమ్లో కూడా మనకి విండోస్ ఉన్నాయి చూడండి. విండో ఉంది అండ్ సెల్ఫ్స్ గిట్ల అయితే పూర్తిగా ఇవ్వడం జరిగింది. మంచి టైల్స్ అయితే యూజ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఇందులో కూడా సేమ్ అలాగే fall ceiling and fall ceiling lights అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది వాష్రూమ్ అయితే బయట ఇవ్వడం జరిగింది, కామన్ వాష్రూమ్ ఇది. బిల్డర్ అయితే మంచి మెటీరియల్ అయితే యూజ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది కాస్ట్లీ మెటీరియల్ అయితే యూజ్ చేయడం జరిగింది. ఇది కామన్ వాష్రూమ్ అయితే ఇండియన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇందులో వచ్చేసి మనకి చూడండి, ఇల్లు మాత్రం చాలా వెంటిలేషన్తో చాలా పర్ఫెక్ట్ వెంటిలేషన్ ఉంది ఫ్రెండ్స్. ఇది చాలా నీట్గా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది ఇది ఈస్ట్ వైపు డోరు చూడండి. చుట్టుపక్కల లొకేషన్ కూడా వెరీ డెవలప్డ్ లొకేషన్. ఇంటి ముందు మనకి సీసీ రోడ్డు, డ్రైనేజ్ అండ్ మనకి మున్సిపల్ వాటర్ ఇట్లా మొత్తం ఉంది ఫ్రెండ్స్ ఇక్కడ. ఇది హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ గల G plus one independent house friends. ఇది ఇది వచ్చేసి మనకి south face independent house friends. ఇది చూడండి, ఇంటి ముందు కూడా మంచి కారిడార్ అన్నది ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మనం చూస్తున్నాం చూడండి, చుట్టుపక్కల లొకేషన్ కూడా అన్ని హౌసెస్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది ఇండ్ల మధ్యలోనే ఉంది ఫ్రెండ్స్. ఇది ఇండ్ల మధ్యలోనే ఉంది. ఇప్పుడు మనం టాప్లోకి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇది దీని ప్రైస్ వచ్చి సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తున్నా, ఎవరికి ఎలాంటి కమిషన్ అయితే ఇవ్వాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. ఇది ఓనర్ నెంబర్ ఇస్తున్నాను, ఓనర్కి మీరు కాల్ చేయొచ్చు. అన్ని బ్యాంకుల నుంచి లోన్ వస్తుంది ఫ్రెండ్స్. ఇది మనకు సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ వరకు అయితే లోన్ వచ్చే అవకాశం ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ మీరు కాంటాక్ట్ చేయండి. అలాగే మీరు ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే కూడా మా ఛానల్ నుంచి మేము ప్రమోషన్ చేస్తాం, కాల్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి friends. Thank you, thank you so much my dear friends.